మైసినంట దుడ్డి కాలు దొడాల మైసి నేను. కాలు గజ్జమంటే కదు కదరిల్లు దున్న పొద్దు సవారు నాది కదరా. అది నేటికి వరణ కొమ్ములు తిరిగే పోడెలు నాయి కుండ బోనాలు వరణ గండ దీపాలు వరణ. నేను నాది గావంత కాళ్ళు ఒంటి జడదాన్ని వయ్యారి దాని బంగారు వేసినంటే దాని. నేను అర్థమూలన్నీ అది శక్తిని ముగ్గురమ్మల గల మూల కుటుంబరాని లోకాల మాతని. నేను అందరికన్నా ఆ రాజ్యాల మీద చిన్నదానికి అయితే ఈ కటన కాసి కటమైసినట్టుగా దొణాలమైసి. నేను గడి కాసున్న బంగారు వేసి నేను ఇతర కూడా మైసమును పోతున్న పొద్దు సవరణ. నాది కాలు గజ్జమంటే భూలోకమంతా ఏకం చేసి ఆడిదాన్ని నేను. నేను మందాకు ఉంటే నువ్వు మంద వయసునంటే లోకమా. అరే కలియుగం 10,000 10,000 వారి. నన్ను కన్న తల్లి 10,000 వారి. నన్ను కన్న తల్లి పాదాల కావలి నూరు కళ్ళు. పౌడ బాబడ 10,000 కళ్ళు. 6 కోట్ల ముందు పోసుని. ఆ యుగం మీద వేరుకున్న నాయన. 10,000 వారి తండ్రి నీకు శరణు. అర్ధ రాజ్యాలు పంచిన దాన్ని. నేను ఆషాఢ మాసం బయలుదేరిన దాన్ని. నేను శ్రావణ మాసం గుడి దాన్ని. నేను ఉన్న కలియుగమందు నేను కోట కావున కోట వయసునండి. నేను కలియుగం మీద పదివేలుకున్నా. ఏటేట మీరు మూడేళ్ల పొద్దు ఎత్తుకుంటున్నారా? ఏలుకుంటున్నారు మరవకుండా. ఆషాఢ మాసంలో నన్ను కదరవారి మరవకుండా ఎత్తుకుంటారు, ఏలుకుంటారు కానీ మరి ముత్యాల పోసు ఎదుగుతుంది కదరా. ఎంటికెండు కావై నూరు కళ్ళు. మరి బాబుడు బాబుడా 10,000 కళ్ళు. నాకెట్లు ఆనందంగా వచ్చిర్రు గాని మరి నా చెల్లె పోసమ్మ కూడా ఆనందం చూడాలనుకుంటుంది కదరా వారి. వారి నాకు ఆడ సంబరం ఎట్లు వచ్చిర్రు. అదే తీరుగా కలియుగం మీద నా సెచ్చాల పోసమ్మ కూడా పూలు పెట్టకాడ పత్తులు పెట్టి చెల్లెకు నిమ్మలం చేసి భయమేం లేదు. నా ఆనందం అన్న బిడ్డ, సంతోషం చింతామన్న చింత కూడా నా మీద పెత్తనం చేయననుకున్న చేసేదాన్ని ఆడిదాన్ని బిడ్డ. వెనక ఉన్న చూసేదాన్ని నేను కదరా. ఎంతమంది నన్ను కొట్లాడిన గాని, ఎంతమంది కొట్లాడిన గాని కావలుంటా గడి కాసుకుంటా గడి వేసిన బిడ్డ. భయం ఏం లేదు, చింతాకు చింతపడబోకుర్రి. నాకెందరున్నా నా బిడ్డల కన్న బిడ్డలను కాపాడుకుంటే పోయి నూటొక్క కడప బిడ్డ ఆనందంకు సంతోషంకు మలుపుకొని వస్తా. ఎంతో నా మీద బిడ్డ కోపాలు ఆవేశాలు పండుగ పబ్బలను ఎట్లా జరుగుతుంది చూసిర్రు కానీ నేను ఆనందంగా సంతోషం గుడి గోపురాలు చేరుకున్నా. ఎంతమంది అడ్డొచ్చినా, ఎంతమంది ఊరు 66 పోయినా కానీ రప్పించుకుంటా, ఎత్తుకుంటా, ఏలుకుంటా, ఏటేట పండుగలు చేపించుకుంటూనే ఉంటా బిడ్డ. ఇంత భయం.
మరవకుండా ఆనందంగా ఏటా సంతోషంతోని ఆనందంతోని ఆషాఢ మాసంలో నాకు ఆనందం చేసినట్టయితే ఈ వాడ వాడ ఇలా వాడ పట్టణం కాపాడుకుంటా బిడ్డ. ఏం లేదు, చింతపడబోకురి కలియుగం. అక్క నీకు పాద పాద 10,000. నేను ఉన్నంత వరకు బిడ్డ నిలబెట్టిన కాదులే, ముక్కు వంచిన ముని ఆకులు దొక్కిచ్చిన. నేను కోయిన వారికి కొంగు బంగారం చూపిన, తలిసిన వారికి తల కింద కొడుకునైనా ఎద్దండు పాడని కొట్టు వ్యవహారం కాపాడుకున్న లేని బిడ్డలా. నేను మంచి తల్లి నన్ను పేరు వెళ్ళినా రాత విన్న ఇప్పటికి 5 ఏళ్ళ పోతాయా ఆనందం కొద్ది ఉన్నరా నరలోకం. బండారి బిడ్డ కలియుగమందు.
మళ్ళీ అందరినీ సంతోషంగా ఉంచుకో మంచిగా.
వాడకట్ట అందరినీ మంచిగా ఉంచాలి. అందరి పనులు మంచిగా కావాలి.
ఎప్పటికీ ప్రతి సంవత్సరం అందరు మనుషులకు రావాలి, కలిసి చేసుకుందాం అన్నట్టు.
ఏం లేదు, ముక్కాను నేను మూడోతుల బిడ్డ రప్పించుకున్న పండుగ బొబ్బాలు ఎంచుకున్నరా బిడ్డలా. ఏటేటో నేను ఇంతకింత రెట్టింపు తెప్పించుకుంటా కొడక, భయం ఏం పడబోకు, చింత పడబోకురా. అరే కలియుగమందు ఎంతమంది ఏమన్నా అన్నారు చూసినా కన్న తిట్టు పెట్టుకున్నా కానీ కాళ్ళ కింద దొక్కినా రప్పించుకున్న ముక్కు వంచుకొని మునియాకు దొక్కుతాయి వారి. నా మీద ఆవేశం నీకు రాదు బిడ్డ మీరు. ఎవరితోనో కొట్లాడచ్చు కానీ నాతోని కొట్లాడరాదు మీరు. ఎంత పెట్టినా కానీ ఎరకాయకు సంతోషం నాది బిడ్డ. అందరూ నా బిడ్డలే, అందరూ నా కొడుకులే వారి.
ఊదు డబ్బు ఉందా?
అయినా బండారి బిడ్డ కలియుగం.
బండారు, బండారు. పెట్టుకోండి, బండారు పెట్టుకోండి సార్.
తల్లి నీలమ్మ. కలియుగమందు పాదాన శరణు. 66 అట్ల రాజ్యాలు 10,000. బండారి వలన 10 మందికి ఇప్పుడు పెట్టబోను బిడ్డ. పాదాన రంది 10,000 శరణు.
అభిరామ్ దా. అభిరామ్.
అందరూ నిశ్శబ్దంగా కూర్చోవాలి.
పెడతా, అందరికి పెడతా. గుడికాడ నైవేద్యం పట్టుకురా.
బోనాలు ఎక్కించేవారు.
ఇగో, శ్రీకాంత్ స్వామి, వీడియో ఒకసారి. ఇగో, ఇది కొంచెం
అంతే, ఏం చేయకు. అది పోయినాక.
అక్కడ లేచేస్తాయి. ఒక్కసారి జరుగుతారా? ఓడి బియ్యం పోస్తాడుగా. అక్కడ జరగరా?
ఒక్కసారి జరుగుతారా?
కొంచెం
మంచిగా గ్లాస్ అందుకో, చెంబు అందుకో.
ఓకే నాన్న.
గడబెట్టు. గడబెట్టు. పెడతా.
కొంచెం పోయినా.
బియ్యం పోయి కొట్టు రావు.
నానే.
ఎడత పట్టినా పోతు రావు. బియ్యం పోయి కొంచెం జరుగురు ఒకసారి.
ఇక్కడ నీళ్ళ బాటిల్ ఉన్నాయి ఇటు.
ఒక్కదాని వస్తా అయిపోద్ది, ఐదుగురు అయిపోద్ది.
ఏ ఆడపిల్లలే
అయిపోతుందా? ఆహా, ఇంకో ఇగో ఈ మొక్క పోయాలి.
ఒక 5 నిమిషాలు పంచపాలు చెప్తాడు గడు.
ఎంగిల్ చేసిన.
కాదు కాదు సార్, కాదు
ఇక పంచపాలు తేరి.
అది
పెద్దదా? పెద్దది ఎవరి దగ్గర ఉందో? పంచపాల, పంచపాల. ఇగో చిన్న పంచపాల.
అది కాదు ఇంకోటి
అది కాదా?
బాలమని పట్టుకురా.
ఎక్కడుందో?
పోయి
పోయిరా.
ఇడిదే అక్కడ పోతా.
అయిపోయింది.
ఇటు పట్టుకురా. ఇక్కడికి వస్తాయి.
ఆనే ఉండు, ఆనే ఉండు.
కొంచెం అడ్డు జరుగుర్రి ఒకసారి లేవుర్రి.
ఒక్క నిమిషం, అయిపోయింది, అయిపోయింది. ఇక ఒకళ్ళు వస్తే అయిపోద్ది.
ఇట్లా ఇట్లా అట్లా పట్టి రెండు కాళ్ళ మధ్యలో వేసుకో పిల్ల, రెండు కాళ్ళ మధ్యలో
అయ్యా అమ్మ జర ఇడమండి నాన్న.
గోవింద పట్టు, గోవింది.
నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
పవన్ కొబ్బరికాయ.
ఆ,
ఇది
నైంటా?
ఇక్కడ
జర చూడు చూడు.
ఏ పో పో
అందరినీ మంచిగా ఉంచుకోవాలి. మధ్యలో లేదా?
ఇయ్యలే.
ఇచ్చిందా?
ఇచ్చినా ఇచ్చినా?
ఇచ్చిందా?
ఏమో మరి.
ఇత్తది. అన్నపూర్ణకి ఏడున్నావు?
ఉన్నది ఉన్నది.
నీళ్ళు పోయారు మరి.
ఏమన్నా జర దూరం ఉండు, దూరం ఉండు.
ఇటు రామ్మా, ఇటురా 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 ఒకసారి ఇటురా
అయ్యా జడిదిస్తుంది ఆటో, జడిదిస్తుంది దారి.
గిది కావాలి, గిది కావాలి, గిది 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 గిది
మళ్ళా బాగా తీసుకున్నా తల్లి ఒకసారి అంటే మళ్ళీ అందరికి చూస్తుండ్రు.
ఇట్రా ఇట్రా ఒకసారి
ఇయ్యి.
గిది జరుపు.
ఇచ్చిందా మంచిగా? మధ్యలో ఇయ్యలే.
మళ్ళీ ఇంత కలవద్దా?
పోయి.
కొంచెం పోతే పడు.
ఇక మా బాగున్నాడు ఇక బావాళ్ళు ఎప్పుడైనా
దా దా పడు.
పోయలేడు కదా మా బావ. ఇదే ఫస్ట్
కొంచెం అటు చదివితే పెడతావా మళ్ళీ?
అయ్యా జడిదిస్తుంది రమ్మంటారు.
ఆగుర్రి 10 నిమిషాలు ఆగుర్రి.
ఇటు బా
పోయి
తల్లికి అడ్డం ఉండకుల్లి.
అందరూ అమ్మవారి దగ్గర నుంచి కొద్దిగా పక్కకు జరగవలసిందిగా కోరుతున్నాము.
తల్లి ఇయ్యి. తల్లి సంతోషంగా చేస్తున్నాం, సంతోషంగా
పోయింది పోయింది.
ఇట్లా ఉన్నప్పుడు ఆగు 10 నిమిషాలు.
ఇయ్యి.
5 నిమిషాలు సైలెన్స్ ఉంటారు.
అందరికి ఆకలి అవుతున్నా కూడా మంచిగా వచ్చిండ్రు.
మంచిగా కాపాడు తల్లి, అందరినీ మంచిగా ఉంచుకో.
ఇస్తుంది ఆగు.
ఇట్లా ఇట్లా ఇట్లా
చెవులు కొట్టద్దు, ఇయ్యాలి.
మొత్తం అయిపోయా.
కానీ మళ్ళీ ఏంటంటే చేస్తూనే ఉంటారు. కానీ చింతకు డబ్బాలు చేస్తారు పట్టు మళ్ళీ నాకు 11 రోజులు బియ్యం వచ్చి 10 కిలో బియ్యం తెస్తారు.
ఏంటి ఏ ఆకలి?
ఆ పంతులకు అనుకున్న చేస్తాం తల్లి, మాకు చెప్పినట్టు మాకు తొందర వచ్చి మాకు అన్ని విధాలు అన్నీ ఉంటాయి. తల్లి అందరం కలిసే ఉంటాం, ఒక్క తాటి మీద నడుస్తాం. ఇయ్యి
అందరు కలిసి ఉంటదే గీడికి వచ్చి.
నా తల్లి.
నీ తల్లి.
సరే, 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 ఇస్తా, ఇస్తా, ఇస్తా. ఇస్తా, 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 ఇక స్టార్ట్ అవుతుందా?
పట్టుకో.
స్టార్ట్ అవుతుంది, ఏమనకుర్రి, జర దూరం ఊరి.
అందరు వచ్చినట్టు.
ఇచ్చింది, ఇచ్చింది, ఇచ్చింది. జై పోచమ్మ, పోచమ్మ తల్లికి జై.
Hello, hello. ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాము.